హాయ్ ఫ్రెండ్స్, మేమందరం jlm అభ్యర్థులము. గత కొన్ని రోజులుగా మన గవర్నమెంట్ మనకు నోటిఫికేషన్స్ ఇస్తా ఇస్తా అని చెప్పి ఉన్న సమయాన్నంతా నిర్వినియోగం చేస్తుంది. ఇప్పటి వరకు మన పవర్ సెక్టార్లో ఇప్పుడు ప్రస్తుతానికి హైయెస్ట్ ఖాళీలు ఉన్నాయి, అవసరం ఉన్నది కూడా మన జేఎల్ఎంఏ. ఇప్పుడు పవర్ సెక్టార్ notification ఇస్తా ఇస్తా అని చెప్పి త్వరలో త్వరలో అంటుండు, కానీ అసలు ఆ త్వరలో అనే మాటకు అర్థం లేకుండా పోయింది. ఇప్పటి వరకు మనకు ఆ త్వరలో అనే దానికి ఇంకా ఎంత ఎంతసేపు ఎన్ని రోజులు వెయిట్ చేయాలనేది ఇప్పటి వరకు అయితే మనకు అసలు వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. కాబట్టి మనకు త్వరలో కాకుండా ఇప్పటికిప్పుడే మనకు నోటిఫికేషన్ ఇచ్చి మన నిరుద్యోగులందరికీ జాబ్ను కల్పించేందుకు మనం సిద్ధం కావాలి, యుద్ధం చేయాలి. కాబట్టి డిసెంబర్ ఐదున మన అన్న మోతిలాల్ అన్న మనం మన కోసం మన ముందుకు వస్తుండు. కాబట్టి మనం అందరం కలిసి అన్నకు సపోర్ట్ చేసి మన జాబ్స్ కోసం మనం మన ఉద్యోగాల కోసం మనమే యుద్ధం చేయాలి. వాళ్ళు యుద్ధం చేసి యుద్ధం చేస్తేనే వాళ్ళకు మనకు నోటిఫికేషన్ ఇస్తారు. లేకపోతే వాళ్ళు వాళ్ళ సమయాన్ని కాలయాపన చేస్తూ వాళ్ళ సమయాన్ని మొత్తం మన సమయాన్ని వాళ్ళ సమయాన్ని ని- నిరుపయోగంగా చేస్తారు. కాబట్టి మా మీరు అంటే జేఎల్ఎంఏ అని కాదు, మిగతా నోటిఫికేషన్స్కి మిగతా జాబ్లకు ప్రిపేర్ అయ్యే నిరుద్యోగులు అందరూ కలిసి రావాలి. ఈ యొక్క మన ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని మా అభ్యర్థులందరి తరఫున కోరుకుంటున్నాం.